హాయ్ గాయ్స్, సినీ నటులు నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల విడాకులపై జ్యోతిష్యం చెప్పినందుకు వేణుస్వామిపై మహిళా కమిషన్, ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. దీనిపైన వేణుస్వామి వివరణ కోరుతూ మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో నోటీసులను సవాల్ చేస్తూ వేణుస్వామి హైకోర్టులో పిటిషన్ వేశారు. బుధవారం ఆ పిటిషన్ను విచారించిన హైకోర్టు మహిళా కమిషన్ నోటీసులు చెల్లవంటూ తీర్పిచ్చింది. నాగచైతన్య, శోభితాలకు లేని సమస్య మీకెందుకు అంటూ ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్, మహిళా కమిషన్పై హైకోర్టు మండిపడింది. నాగచైతన్య, శోభిత నిశ్చితార్థం జరిగిన రోజే వేణుస్వామి వారి గురించి జోస్యం చెప్తూ 3 ఏళ్లలోనే వీరిద్దరూ విడిపోతారన్నారు. మరో మహిళ కారణంగా గతంలో కూడా వేణుస్వామి సినిమా రిలీజుల గురించి, రాజకీయ ఫలితాల గురించి జోస్యం చెప్పారు. ఈ క్రమంలో ఆయా వర్గాల నుంచి విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో ఇకపై ఎవరి జోస్యం చెప్పనని వేణుస్వామి ప్రకటించారు. కానీ ఆ తర్వాత కూడా ఆయన పలువురు జోస్యాలు చెప్పారు.